Morning all. ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలో శ్రీమద్ భగవద్గీత భాష్యం, అందులో ద్వితీయోధ్యాయ 23 గురించి తెలుసుకోబోతున్నాం అనే పేరుతో సువిస్తృతమ ప్రామాణికము అయిన వ్యాఖ్య రచించారు. భగవద్రా మానుజులు వారి అనుయాయులైన వేదాంత దేశికాదులు తమ గ్రంథాలలో శాంకర భాష్యం మీద చాలా ఆక్షేపణలు చేసి ఉన్నారు. ఈ ఆక్షేపణలన్నింటికీ శంకర భాష్యాదులలోనే సమాధానాలు దొరుకుతాయి. అయినా కూడా శ్రీ రాయకవి చెప్పినట్లు ఆక్షేపణం కొరకే ఆక్షేపణ అన్న పద్ధతిలో నడిచాయి. ఈ ఆక్షేపణలన్నీ గీతాభిప్రాయ శాంకర భాష్యాదేవ జ్ఞాయః న తు రామానుజభాష్యాదిభిః తేషాం శ్రీ శాంకర భాష్యాని నకై ప్రధానోద్దేశ్యత్వాత్ మూలానుగతార్థత్వాత్ వేదాంత విరుద్ధత్వేన ప్రమాణత్వాచ్చ తద్భాష్యానాం. బ్ర అ ప ప్రారంభంలో అందుచేత ఆ ఆక్షేపణలన్నింటికీ తగు సమాధానాలు చూపుతూ ప్రత్యక్షేపణలు చేయడం కోసమే శ్రీరామరాయకవి తాము వ్యాఖ్య వ్రాయడానికి పూనుకున్నట్టు ప్రారంభంలోనే చెప్పుకున్నారు. తత్ర శశజ్ఞర భాష్య ప్రతి పక్షభూత భాష్యమ్యతే రామానుజ భాష్యమేవ ప్రధానమితి ప్రధానమల్ల ని బర్ణన న్యాయేన రామానుజ భాష్యే వేదాంతదేశికకృత తాత్పర్య చందికాస విహితే శృతియుక్త్యాదిభిః విమృష్టే సతి శాంకరభాష్యం నిరవధ్యం అప్రతిభటం స్థితం స్వాదిత్యేదత మహామధునా మందమతిరపి శ్రీ హయగ్రీవ దేవకృపయా శ్రీ శాన్యర భగవద్గీత భాష్య వ్యాఖ్యాన ప్రవృత్తః. బ్ర అ ప ప్రారంభం. ఆయా ఆక్షేపాలకు సమాధానాలు చెప్పే సందర్భాల్లో శ్రీరామరాయకవి తమ కున్న శాస్త్ర పాటవంతో పాటు ప్రతిపక్షులని ఆనకర్తిస్తూ వాక్పాటవం కూడా చూపించారు. ఆ ఆక్షేప సమాధాన ప్రత్యక్షేపాదులు విషయ జిజ్ఞాసువులు అయిన ధీమంతులకు చమత్కారజనకం గాను తత్సిద్ధాంత జ్ఞానోపయుక్తాలుగాను యనే అభిప్రాయంతో కాటవాన్ని మాత్రం పరిత్యజించి ఆ విషయాలను ఈ బాలానందినిలో ప్రతిపాదించడం జరిగింది. భ.ఆ.ప్ర. శంకర మతంలో గురుశిష్యాది ద్వైతమే లేనప్పుడు గ్రంథారంభమే అనుపపన్నం, యుక్తం కాదు అని వేదాంతదేశికుల ఆక్షేపం. దానికి సమాధానం పరమార్థ దశలో ద్వైతం లేకపోయినా వ్యవహారదశలో ఉంది కాబట్టి గ్రంథారంభం చేయడంలో అనుపపత్తి ఏదీ లేదు. సమాధి, నిర్వికల్పక సమాధి మొదలైన అవస్థలలో ద్వైతం ఉండదు. చైతన్యావస్థలలోనే ద్వైతం ఉంటుంది అని ద్వైతులు కూడా అంగీకరించవలసిన విషయమే కదా. ఎక్కడో ఎందుకు? సుషుప్తిలో, గాఢనిద్రావస్థలో ద్వైతం ఉండదని, ద్వైతం స్వప్న జాగరితావస్థలలో మాత్రమే ఉంటుందని ప్రాణులందరికీ తెలిసిన విషయమే. అందుచేతనే యత్ర సర్వమాత్మైవాభూత్ తత్ కేన కం పశ్యేత్, అంతా ఆత్మయే అయినప్పుడు దేనితో దేనిని చూస్తాడు అనే శృతి సుషుప్తికి, ముక్తికి కూడా అన్వయిస్తుంది అని వ్యాసుడే స్వాప్యం స్వాప్యోః అనే సూత్రంలో ప్రతిపాదించాడు. అయితే ద్వైతం ఉంటేనే వ్యవహారం ఉంటుంది, వ్యవహారం ఉంటేనే ద్వైతం ఉంటుంది అని అన్యోన్యాశ్రయదోషం కదా అనడానికి వీలులేదు. బీజాంకురాల వలె ఈ ద్వైత వ్యవహారాలు అనాదులుగానా? ఇవి ఫలానా సమయంలో ప్రారంభమైనాయని చెప్పడానికి శక్యం.